కార్పొరేషన్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా కోర్టుకు వేసి వాటిని అడ్డుకున్న పరిస్థితి మీరు అందరూ కూడా గమనించాలి. మిత్రులారా, ఇవి కాకోకుండా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటివి ఒకవైపు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి జలజీవన్ మిషన్ కింద ఉచిత కుళాయి కనెక్షన్స్ ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇవ్వాలని నిర్దేశిస్తే ఈ ప్రభుత్వం చేతగాక చేతులెత్తేసి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వని పరిస్థితి మీకు ఈరోజు కనిపిస్తున్నాం. అదేవిధంగా ఇదే మున్సిపాలిటీ పరిధిలోని రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అన్ని రకాల ప్రభుత్వ కార్యాలయాలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం సరైన సమయంలో నిధులు కేటాయించక ఈరోజు వాటికి ఈ మున్సిపాలిటీకి శిస్తు చెల్లించని పరిస్థితి మనం అందరం కూడా గమనిస్తున్నాం మిత్రులారా. అదేవిధంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2-3 సార్ల పాటు ఈరోజు హౌస్ ట్యాక్సులు పెంచిన పరిస్థితి. ఒకవైపు మేము సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామని చెప్తున్నప్పటికీ పట్టణ ప్రాంతంలో జీవన ప్రమాణాలు మెరుగైతున్నాయని చెప్తున్నారు కూడా, కానప్పటికీ కూడా ఈరోజు ఎవరైతే హౌస్ ట్యాక్సులు కట్టలేక బాడిగతో సమానంగా వస్తున్న పరిస్థితి. అది కాకోకుండా కుళాయి ట్యాక్సులు, నీటి ట్యాక్సులు పెంచిన పరిస్థితి, చెత్తకు వేసిన ప్రభుత్వం ఈ చెత్త ప్రభుత్వం. కాబట్టి మిత్రులారా, పట్టణాలలో గ్రామీణ ప్రాంత వాసులు ప్రతిరోజు నిత్యం ఈ ప్రాంతానికి వలస వస్తున్నారు. వారికి తగినటువంటి వసతుల కల్పన ఈ పట్టణంలో లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి మెజారిటీ ఇచ్చారు. అయినప్పటికీ కూడా వారి పరిపాలనలో వారు సమర్థవంతమైన పరిపాలన చేయలేక నిధులు సరిగా సద్వినియోగం చేసుకోలేని పరిస్థితి ఈ అనంతపురం నగరంలోని కార్పొరేషన్ చూస్తే మనకు ఏర్పడుతుంది. అనంతపురం నగరంలోని భవన నిర్మాణాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎవరైతే తమ పార్టీకి చెందిన వ్యక్తులు ఎవరైతే అపార్ట్మెంట్లు కడుతున్నారో వారినందరినీ కూడా ఈరోజు ఉపేక్షించి మిగతా వారి మీద కూడా వారి పక్కన ట్యాక్సులు వేయడానికి, వారిని బలవంతంగా కూర్చోడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎవరైతే అక్రమదారులు ఉన్నారో వారిని చేయలేదు. సాక్షాత్తు మిత్రులారా, మీరందరూ ఒక విషయం గమనించవచ్చు. రమణ రమేష్ కు వెనుక ఒక దారి మీరు ఈరోజు అందరూ కూడా గమనిస్తే తెలుస్తుంది. ఆ ప్రాంతంలో మురుగు నీటి కాలువ పైన ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఫంక్షన్ హాల్కు రోడ్డు వేయడం కోసం నిర్మాణం చేసినటువంటి పరిస్థితి ఈరోజు మనకు కళ్ళకు కట్టారు. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారు తన ఎన్నికలలో చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి గతంలో వారి కుటుంబం కానీ ఆయన కానీ ఎంపీగా పనిచేసినటువంటి పరిస్థితులలో నేను నగరాన్ని అభివృద్ధి చేస్తారని చెప్తే ఈ నగర ప్రజలు వారికి ఓట్లు వేసిన పరిస్థితి. మీకు గుత్త రోడ్లో ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో అక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో ప్రజలందరూ కూడా దాన్ని అంటుకొని పొగతో చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. నేను వచ్చిన వెంటనే దాన్ని క్లియర్ చేస్తానని చెప్పినటువంటి శాసనసభ్యులు దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈ ప్రాంతంలో మాట ఎత్తితే శాసనసభ్యులు గారు నేను 800 కోట్ల రూపాయల పనులు చేశానని చెప్తా ఉన్నారు. మీరు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలకు మీ పేర్లు వేసుకొని వాటిని శంకుస్థాపన చేస్తున్నారు తప్ప మీరు ఈ నగరంలో ప్రజలకు సౌకర్యాలు కల్పించిన పరిస్థితి మీకు లేదు. అనంతపురం నగరంలో చూపిస్తే టవర్ క్లాక్ చూపిస్తారు, లేదంటే ఈ పక్కన సప్తగిరి సర్కిల్ చూపిస్తారు, మా రోడ్లు అందంగా ఉన్నాయి, నల్లగా వేశాము అని చెప్తారు తప్ప ఈ పట్టణ శివారులో ఏ రోడ్డు చూసినప్పుడు కూడా గుంతలమయము, దుమ్ముమయము, ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులలో ఈ నగరంలో ఉన్నాయి. ఈ నగరంలో చివరికి వెళ్తే పట్టణం విస్తరిస్తూ ఉంది, జనాభా పెరుగుతూ ఉంది, సౌకర్యాల కల్పన లేదు. ఏదైతే స్కూళ్ళు ఉన్నాయో వాటిని పట్టించుకున్నటువంటి పరిస్థితి ఈ మున్సిపాలిటీలో లేదు. మున్సిపాలిటీకి ఏమో అధికారులు కానీ, సిబ్బందులు కానీ, కాంట్రాక్ట్ లేబర్లు కానీ విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి మనం అందరం కూడా గమనిస్తున్నాం. అదేవిధంగా ఇదే మున్సిపాలిటీలో అధికారులు పెద్ద ఎత్తున 30 వెహికల్స్ను రోజుకు నెలకు వేలాది రూపాయలు అప్పుగా తీసుకొచ్చి ఇవ్వటానికి వారికి బాడిగ చెల్లిస్తున్నారు తప్ప ఇంకొకటి కానే కాదు. ఎవరైనా తన పార్టీకి చెందిన వారు కానీ, అసమ్మతి వర్గానికి కానీ తమ పార్టీకి చెందిన వారి కారైతే వారికి సంబంధించినటువంటి ఆక్రమణలు మేము పడగొడుతున్నాము, ఆక్రమణను తొలగిస్తున్నాము అని పెద్ద ఎత్తున పోలీసులు మోహరించి ఈరోజు పట్టణంలో యథేచ్ఛగా దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి. మిత్రులారా, ఇది ఈ మున్సిపాలిటీలో మీరు రండి, మున్సిపల్ కమిషనర్ గారు రండి. మనకు అదృష్టవశాత్తు ఇప్పుడు ఐఏఎస్ గారు వచ్చారు మున్సిపల్ కమిషనర్ గా. ఈ పట్టణంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీకు తీసుకెళ్తారు. ఎవరు మీ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు కాంట్రాక్టర్లుగా అవతారం ఎత్తి మున్సిపల్ కాంట్రాక్టర్లుగా ఉంటూ వారే పట్టణంలో అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నారో వారి గురించినటువంటి ఆక్రమణలు, వారు నిర్మిస్తున్నటువంటి భవనాలకు అనుమతులు లేని పరిస్థితి మీకు కనపడదా? లేదంటే మీకు భారతీయ జనతా పార్టీ చక్కగా చూపించడానికి కూడా సిద్ధంగా ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మున్సిపల్ అధికారులు కూడా భారతీయ జనతా పార్టీ సూచిస్తుంది. కావాలంటే మీరు వేదికను ఏర్పాటు చేయండి. భారతీయ జనతా పార్టీ ఈ పట్టణంలో జరిగినటువంటి అభివృద్ధి, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహాయ సహకారాలు మీరు ఏం చేస్తున్నారో చెప్పండి. పట్టణాలకు మీరేం చేశారు? ఇది వరకు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఇదే జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని కూడా మీరందరూ కూడా గమనించారు. అయితే ఈ పట్టణంలో ఆయన ఉన్నటువంటి పాత్ర కానీ, ఆయన వస్తున్నటువంటి వివరాలు కానీ, ఏ విధమైనటువంటి అభివృద్ధికి కానీ వారు చేసినటువంటి ఏంటివిలో రావడం, కార్యకర్తలతో సమావేశాలు పెట్టుకోవడం, వెళ్ళడం తప్ప ఇంకా లేనే లేదు. ఈ పట్టణంలో అభివృద్ధి లోపించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలక మండలికి ఈ అనంతపురం కార్పొరేషన్లో అభివృద్ధి పట్ల వాళ్ళకు ఉన్నటువంటి వైఖరి సరైనది కాదు. వారికి ఈ పట్టణం యొక్క అభివృద్ధి పట్ల వారికి ముందు చూపు లేదని భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది. అదేవిధంగా మిత్రులారా, మనమందరం కూడా పట్టణాల్లో చిన్న చిన్న ఉపాధుల కోసం, అదేవిధంగా తోపుడు బండ్ల మీద వ్యాపారం చేసుకునే వాళ్ళ కోసం, వాళ్ళ మీద ట్యాక్సులు వేసే పరిస్థితి. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి స్వానిధి కింద వారికి తక్కువ వడ్డీతో డబ్బులు ఇస్తున్నటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా గమనించాలి. అదేవిధంగా పట్టణ పేదరిక నిర్మూలనకు సంబంధించిన ఈ మున్సిపాలిటీలో వారు ఎక్కడున్నారో కూడా తెలియదు. పట్టణ పేదరిక నిర్మూలనకు వీరు చేస్తున్నది ఏందని భారతీయ జనతా పార్టీ సూటిగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ మున్సిపాలిటీకి సంబంధించిన కౌన్సిల్ సూటిగా ప్రశ్నిస్తాం. ఇది కాదు మిత్రులారా, అనంతపురం మున్సిపాలిటీలో ఈరోజు డివైడర్లు వేయడం, రంగులు వేయడం, నీళ్లు పోయడం, చెట్లు నాటడం. చెట్లు నాటిన దాంట్లో పెద్ద కుంభకోణాలు. ఒక చెట్టు 30 రూపాయలు, 50 రూపాయలు.